నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
శ్రీమాత్రే నమః.
ఒక టాపిక్ ఎప్పుడు కాంట్రవర్షియల్ గానే ఉంటుంది సార్, ఎప్పుడు కాంట్రడిక్టింగ్ గానే ఉంటుంది.
యా యా యా
అదేంటి అంటే ఆత్మలు, దయ్యాలు, నెగటివ్ ఎనర్జీ. అది ఫేస్ చేయని వాళ్ళేమో బ్లంట్ గా కొట్టిపారేస్తారు, అట్లాంటివి ఏం ఏం మాట్లాడుతున్నావు అంటుంటారు.
ఎగ్జాక్ట్లీ. అవును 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 అవును
ఈ కలియుగంలో కూడా, ఇంత ఫాస్ట్ యుగంలో కూడా దయ్యాలా అని అంటుంటారు.
అవును
చూసిన వాడు మాత్రం ఎంత స్ట్రాంగ్ గా, ఎంత అంటే అదే ఇల్యూజన్ లో ఉన్నారు అనేది మనకు అనిపించదు, ఎందుకంటే వాడు ఎక్స్పీరియన్స్ చేశాడు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అసలు what is truth sir? ఉందా అసలు దయ్యం ఉందా? ఆత్మలు ఉన్నాయా? ఎందుకని కొంతమందికే కనెక్ట్ అవుతుంటాయి, కొంతమందికే కనపడతాయి, ఎందుకని కొంతమందికి కనపడవు? ఎందుకు ఇంత దయ్యాలు సెలెక్టివ్ గా ఉన్నాయి?
<laughs> అంటే యాక్చువల్గా మనం దెయ్యం అంటున్నాం కానీ దెయ్యం కాదు, సోల్, ఆత్మ ఉంది.
సో
దెయ్యము భూతం అని కాకుండా ఆత్మ అనేటువంటిది మాత్రం ఖచ్చితంగా ఉంది.
మరి అది హర్ట్ చేస్తుందా ఒకవేళ కనపడితే మాత్రం?
అది అందరికీ కనబడదండి. అది స్పెసిఫిక్ కాంబినేషన్స్ కొంతమందికి ఉంటాయి.
కనపడదు.
అది నిన్ననే జస్ట్ మీరు ఇప్పుడు ఇవాళ క్వశ్చన్ అడిగారు, నిన్ననే ఒకరికి నేను మాట్లాడుతున్నప్పుడు ఏమంటే మీ కాంబినేషన్స్ పరంగా మీకు అట్లాంటి ఎక్స్పీరియన్సెస్ అవ్వాలి, ఏమైనా అయ్యాయా అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పినటువంటిది నేను నిన్న విని నిజంగా షాక్ అయ్యా. కావాలంటే మీకోసం నేను వాళ్ళకి ఇప్పుడే ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను, మీకు వినిపిస్తాను కావాలంటే.
ప్లీజ్ ప్లీజ్ చేయండి సార్. డెఫినెట్లీ
అంటే ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి వాళ్ళు పర్సనల్గా చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది కదా.
డెఫినెట్లీ చాలా ఇంట్రెస్టింగ్ సార్ ఈ సబ్జెక్ట్ యాక్చువల్గా.
యా ఎగ్జాక్ట్లీ.
అలాగే భయపెడుతుంది కూడా, హారిఫైయింగ్ గా కూడా ఉంటుంది. బట్ then let's see.
అవును అవును.
Hello, నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ. నిన్న నేను మీతో మనం మాట్లాడుకున్నప్పుడు మీరు సమ్ మీ లైఫ్లో జరిగిన ఆత్మకు సంబంధించిన ఎక్స్పీరియన్స్ జరిగింది కదా.
ఆ! అవునండి.
నేను ఇక్కడ స్టూడియోలో ఉన్నాను. జస్ట్ ఇది మిమ్మల్ని, మీకైతే ఇబ్బంది ఏం లేదు కదా, నేను మీకంటే నిన్న మీరు నాకు చెప్పింది ఈరోజు కొంచెం చెప్పగలిగితే బాగుంటుందని.
ఆ! పర్వాలేదండి. పర్వాలేదు.
అదే మీకు టెన్త్ క్లాస్లో జరిగింది కానీ లేకపోతే మీ రిలేషన్స్ ఎవరో మీ మీద ఉన్నట్టుగా జరిగిన ఆ ఎక్స్పీరియన్స్ ఒకసారి మీరు చెప్పండి అమ్మా.
హ్మ్.
ఒకసారి ఒకసారి ఇగోండి యాంకర్ గారికి కూడా ఇస్తున్నాను ఫోను.
నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను.
నమస్కారమండి. ఆ! నమస్తే పద్మిని గారు.
నమస్తే అండి. సో మేము యాదృచ్ఛికంగా ఈ టాపిక్ గురించి మాట్లాడుతూ ఉన్నాము. అంటే నెగటివ్ ఎనర్జీ ఉందా, లేకపోతే దయ్యాలు ఉన్నాయా, ఇవి కనపడతాయా, ఎందుకు సెలెక్టివ్ గా ఉన్నాయి, కొంతమందికి ఎందుకు కనపడతాయి, కొంతమందికి కనపడవన్న సందర్భం వచ్చినప్పుడు ఇలా మీ మీకు ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పారనమాట సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఒక్కసారి మాతో పంచుకుంటారా what is your experience if you don't mind?
Sure అండి.
అండ్ ఇది యూట్యూబ్ లో ప్లే అవుతుంది, మీకేం అభ్యంతరం లేదు కదా?
చ లేదండి. ఏం పర్వాలేదు.
రైట్, చెప్పండి.
హ్మ్. సహజంగా నేనైతే ఆహ్, ఈ దయ్యాలు కంటికి కనిపించడము ఆహ్, ఆ సెన్స్ అనేది నేను యాక్చువల్లీ నమ్మను. కాకపోతే నాకు ఎప్పుడు కనిపించలేదు. కానీ నేను ఫీల్ అయ్యానది.
ఫీల్ అవ్వడం అంటే?
ఆహ్, యాక్చువల్లీ టెన్త్ క్లాస్ లో జరిగింది ఒకటి చెప్తానండి.
ఉమ్. తప్పకుండా.
నేను అప్పుడు లైక్ మా క్లాస్ వాలంటీర్ని.
మ్హూ.
అయితే మేము ఆడుకునే అవ- అవన్నీ కూడా నేనే మళ్ళీ తిరిగి తీసుకెళ్లి ఎక్కడక్కడ అన్ని నీట్ గా ఆర్గనైజ్ చేయాలి.
ఉమ్.
అయితే అందరూ వెళ్ళిపోయారు, నేను మా సార్ ఇద్దరమే ఉన్నాం.
మ్హూ.
సార్ నేను ఫైవ్ మినిట్స్ లో వస్తానని పైన పైకి వెళ్ళిపోయారు, ఫోర్త్ ఫ్లోర్ కి వెళ్ళారు.
మ్హూ.
సరే సార్ వచ్చేసరికి నేను ఇక్కడ వెయిట్ చేయాల్సిందే, నాకు ఇంకా దారి లేదు కదా అని నేను గ్రౌండ్ ఉన్నాను. అది ఒకప్పుడు గ్రేవియల్ గ్రౌండ్ అంట, నాకు తెలీదు.
ఓ ఓకే. సో అదొక శ్మశానం.
ఉమ్, అది గ్రేవ్యార్డ్ అని కూడా నాకు తెలీదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ అయితే నేను ఒక కరెక్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అవుతున్నట్టుందండి. నేను అలా గోడ వైపు తిరిగి బాల్ తో ఆడుకుంటున్నాను. సడన్ గా నాకు వెనక రైట్ సైడ్ నా ఎవరో గట్టిగా బాల్ తాకినట్టు అనిపించింది.
ఉమ్. తగిలినట్టు
ఆ బాల్ బాల్ తాకింది ఇంకా అంతే.
తగిలింది. ఓ ఓ
ఎవరో ఎవరో బాల్తో కొట్టినట్టు.
ఆ బాల్ తాకింది గట్టిగా.
right రైట్ right
సరే ఏంటి అనేసి నేను కింద బాల్ దొరకాలి కదా అని చూస్తున్నాను. ఎందుకంటే మా పక్కన ఇంకో గ్రౌండ్ ఉంది, కాకపోతే అందులో మనుషులు కనిపించరు, మొత్తం గోడ ఉంటుంది, చాలా పెద్ద గోడ, ట్వెల్వ్ ఫీట్ వాల్ ఉంటుంది.
రైట్
సో అటువైపు ఉన్న వాళ్ళు నాకు కనిపించరు. అప్పటి వరకు కాసేపటి క్రితం వాళ్ళందరూ అక్కడ ఆడుకున్నారు cricket. So okay maybe by mistake అది ఇటువైపు వచ్చి తాకిందేమో అనుకున్నా. కానీ కాసేపు ఆలోచించి చూస్తే ఎంత తాకినా కరెక్ట్ గా అలా ఎలా కొడతారు, maybe ఎవరో ఆ, అబ్బాయిలు అలా చేశారేమో అనేసి ఆ, ఇలా చేస్తే మంచిగా ఉండదు, నేను మా సార్ కి కంప్లైంట్ చేస్తానని చెప్పాను అనమాట.
yeah
ఇంకా అలా చెప్పి ఆ, అలా చెప్పాను సరే, కానీ నాకు బాల్ కనిపించాలి కదా, బాల్ కనిపించట్లేదు.
అవును. ఓకే.
సరే ఎటో వెళ్ళిపోయిందిలే, ఇంకా దూరం వెళ్ళిపోయింది, అంత దూరం ఒక్కదాన్నే ఉన్నాను ఎందుకు వెళ్ళడం అనేసి వెళ్ళలేదు. కరెక్ట్ గా ఇంకా ఇంకా సేపటి తర్వాత ఈసారి లెఫ్ట్ సైడ్ తాకింది,
మళ్ళీనా?
మళ్ళీ తాకింది. నేను అప్- ఆ, అప్పటికి కొంచెం కంగారు అయ్యాను.
ఆ,
ఆ, ఎంత వెతికినా బాల్ అనేది దొరకడం లేదు.
ఆ. అరే అరే
సరే అని ఇటు తిరిగి మళ్ళీ ఇటు తిరిగి నిమిషం కూడా కాలేదు, మళ్ళీ గట్టిగా అంతే అంతే షాట్ మళ్ళీ రైట్ సైడ్ పడింది.
అయిపోయి.
ఉమ్, ఇంకా చూడండి, నేను ఇంకా వెంటనే బ్యాగ్, నా లంచ్ బాక్స్ ఇవన్నీ పట్టుకొని ఆ భయంకరమైన స్పీడ్ గా ఉరికాను ఇంకా ఇంటికి. అవన్నీ అక్కడే వదిలేసి వెళ్ళిపోయాను నేను. ఏమన్నా కానీ రేపు మార్నింగ్ ఏదైతే అది అయిందని వదిలేసాను. అయితే సెకండ్ ఇన్సిడెంట్ ఏంటి అంటే లైక్ నాకు మ్యారేజ్ అయ్యి నేను I mean నా కిడ్ అప్పుడు ఫైవ్ ఇయర్స్ అండి. మా ఊర్లో ఉన్నాను అప్పుడు, మా అత్తయ్య గారి ఇంట్లో. అయితే మా పెద్దనాన్న గారు చనిపోయిన తర్వాత జరిగింది అది. ఆ, నేను అలా మా పాపని ఆ, పడుకోబెట్టి నేను మెల్లగా ఇలా తిరిగాను, సీలింగ్ ఫ్యాన్ వైపు తిరిగాను అనమాట.
ఓకే.
అలా తిరిగేది కూడా నా నేను వెంటనే రియలైజ్ అవ్వట్లేను. ఆ ఇంకా చేతులు కళ్ళు అసలు నేను వన్ ఇంచ్ కూడా మూవ్ అవ్వలేకపోతున్నాను.
ఓకే.
నీ నేను నిద్రలో లేను, నేను లేచే ఉన్నా, కళ్ళు తెరుద్దాం అంటే తెరవలేకపోతున్నా. చాలా భయంకరంగా ట్రై చేశాను, అవ్వట్లే. అయితే నా చెస్ట్ మీద ఏదో కూర్చొని ఉంది.
అమ్మ బాబోయ్.
ఆ, నా చెవులకి వినిపించట్లేదు, కానీ నా మైండ్ కి అది ఏదో మెసేజ్ ఇస్తుంది.
ఏమని చెప్తోంది?
మేము మేము వెళ్ళిపో మేమిద్దరం మేము వెళ్ళిపోతున్నాము, నిన్ను ఇంకెప్పటికీ ఆ, చూడలేము, ఆ, నువ్వు మమ్మల్ని ఇంకెప్పటికీ ఫీల్ అవ్వలేవు, మేము వెళ్ళిపోతున్నాము ఈ- ఈ వరల్డ్ ని వదిలేసి అని నాకు నా మైండ్ కి చెప్తున్నాయి అవి. నాకు చెవులకు వినిపించట్లేదు.
Oh my God.
Yes, నేను నేను యాక్చువల్లీ నమ్మను, కానీ టెన్త్ తర్వాత కొంచెం నమ్మాల్సి వచ్చింది. ఆ భయానికి అది ఎప్పటికీ మర్చిపోలేనిదండి. ఆ తర్వాత చెప్పండి.
ఆ దెబ్బలు కూడా వన్ వీక్ వరకు తగ్గలేదు ఆవిడ చెప్పింది.
తర్వాత
ఆ తర్వాత ఇంకా ఇది సోల్ చెస్ట్ మీద కూర్చోవడం అనేది నేనైతే ఇది ఫీల్ అయ్యాను నేను నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ ఇది.
రైట్. ఆ తర్వాత మళ్ళీ ఇంకెప్పుడు ఈ సోల్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అట్లాంటివి ఏం లేవా?
ఎప్పుడూ అవ్వలేదు, ఎప్పుడూ అవ్వలేదు.
అయితే అది మాట మీదే ఉంది, ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు, వెళ్ళిపోయింది. Is it?
నా నన్ను ఎప్పుడూ ఏది ఇబ్బంది పెట్టలేదు, కాకపోతే స్కూల్లో జరిగింది ఒక్కటైతే ఇబ్బంది పెట్టింది.
ఇబ్బంది పెట్టలేదు. Yeah yeah right right.
And ఈ సోల్ అయితే లైక్ నాకేం తెలిసిందంటే వాళ్ళు నిజంగా మంచి సోల్ అది. Really it's a very good soul.
మంచి సోలే definitely.
So అది నాకు మైండ్ కి చెప్తుంది అండి, నాకు ఏదో మెసేజ్ ఇస్తుంది లైక్ మేము నిన్ను ఇంకెప్పుడు చూడలేము అంటే, మేము అంటే ఇద్దరు అన్నట్టే కదా, ఒక్కరు కాదు, మేము నిన్న ఎప్పటికీ చూడలేము అని ఇలా చెప్తుంది అది.
Oh my God. అంతే అంతే అంతే.
నేను వన్ ఇంచ్ లిటరల్లీ నా లిటిల్ ఫింగర్ ని కూడా మూవ్ చేయలేకపోతున్నా. ఆ నేను ఎన్- నేను ఎంత కష్టపడుతున్నానంటే నా కంట్లో నుంచి వాటర్ కారుతుంది, నేను మూవ్ అవ్వలేకపోతున్నాను, I open చేయలేకపోతున్నా, చెయ్యి కదపలేకపోతున్నా, లెగ్ మూవ్ చేయలేకపోతున్నా. నా పక్కనే కూతురుంది.
అమ్మ బాబోయ్.
అట్లీస్ట్ ఆ కొంచెం ఇంచ్ అన్న
అది ఎంతసేపు ఆ ఫీలింగ్ ఎంతసేపు?
మోర్ దాన్ ఫైవ్ మినిట్స్ ఉందండి.
ఫైవ్ మినిట్స్. దాని తర్వాత రిలీఫ్ వచ్చిందా?
అవును, వెంటనే నేను ఇంకా ఊరికాను, ఇంకా హాల్లోకి వెళ్ళి అత్తయ్య అని మా హస్బెండ్ ని మా హస్బెండ్ ని మా అత్తయ్యని ఇలా గట్టిగా కేకలు పెడుతూ పిలిచాను. అక్కడ అక్కడే అరిస్తే పిల్లలు ఆ, భయపడతారు కదా.
అవును.
సో ఇంకా వెంట ఆ టెన్షన్ లో కూడా అంతగా నేనేం ఆలోచించలేదండి, వెంటనే ఉరికాను రూమ్ లో నుంచి బయటకు ఉరికి అత్తయ్య అనేసి ఇలా చెప్పాను అనమాట, ఇలా జరిగింది అది ఇది అని.
ఓ my God, చాలా షాకింగ్ ఇది.
Really shocking actually.
Yeah
నాకైతే కంటికి ఎప్పుడు కనిపించలేదు, బట్ ఈ ఇన్సిడెంట్స్ అయితే నేను లైఫ్ లో ఎప్పటికీ మర్చిపోలేను. And this is something that I felt personally.
right right. Thank you అండి, మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకున్నారు. ఇంకెప్పుడు ఇట్లాంటి ఇబ్బంది మీకు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so very much.
Sure, thank you so much అండి.
<laughs> సార్కి ఇస్తున్నానండి. Yeah
Okay
okay, thank you అండి. మీరు me feeling షేర్ షేర్ చేసుకున్నందుకు thank you అమ్మా.
okay, thank you గురుగారు. Sure.
sir, it is so horrifying అసలు నిజంగా.
అయితే ఇది నేను మీకు యా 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 యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మనం దీనివల్ల తెలియాల్సింది ఏంటంటే జనాలకి ఇది భూతాలు దయ్యాలు కాదు.
ఎవరైనా కూర్చుని ఉండాలి. చెప్పండి.
ఫస్ట్ దాని నుంచి బయటికి రావాలి. సోల్ మనకి భగవద్ భగవద్గీతలో చెప్పినట్టుగా శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మ అనేటువంటిది ఉంది. ఆ ఆత్మ ఇలా ఎందుకు అవుతుంది అనేది చెప్పింది ఏమిటి అంటే మనకి అగ్నిపురాణం చెప్పింది, గరుడ పురాణం చెప్పింది. స్పెసిఫిక్గా గరుడ పురాణంలో ఉంటుంది ఏమిటి, దానికి సరైన సంస్కారాలు జరగకపోయినా అది పిశాచమై తిరుగుతూ ఉంటుంది. ఈ పిశాచం అనేటువంటిది కంటికి కనబడదు. ఇప్పుడు ఈవిడ అన్నారు నా కంటికి కనబడలేదండి, బట్ I feel అని. అయితే అది అందరికీ ఫీల్ అవుతుందా? మరి ఆ గ్రౌండ్లో ఆడుకునే పిల్లలందరికీ ఫీల్ అవ్వాలి కదా, అందరికీ అవ్వదు సెలెక్టివ్గా.
మరి ఎందుకని సెలెక్టివ్గా ఉంది?
అంటే it's combination of planets అంటారు.
ఏ ఏ కాంబినేషన్స్ ఉంటాయి?
సాటర్న్ రాహు అంటే నీచబడ్డ రాహు కానీ సాటర్న్ రిలేటెడ్ కానీ వాళ్ళకి లగ్నానికి కనెక్టివిటీస్ వస్తేనే వాళ్ళు ఫీల్ అవ్వగలుగుతారు. అది దైవ సంబంధించిన ఎనర్జీ కానివ్వండి, నెగటివ్ ఎనర్జీ కానివ్వండి, పాజిటివ్ గ్రహాలు అంటే I mean శుభగ్రహ సంబంధాలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, దైవ సంబంధించిన ఎక్కువ ఫీల్ అవుతారు వాళ్ళు. అంటే వాళ్ళు చెప్తుంటారు, లేదు నాకు భగవంతుడితో సంథింగ్, నాకు భగవంతుడు నాకు చెప్తున్నాడు ఈ విషయం అంటుంటారు చూసారా.
My yeah
అది శుభగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు. పాపగ్రహ సంబంధాలు వచ్చినప్పుడు ఈ సోల్ కనెక్టివిటీ అనేది తెలుస్తుంది. కొంతమందికి రెండింటి కాంబినేషన్ ఉంటుంది. అది ఎట్లాగా, ఒక పాపగ్రహం ఇంకో శుభగ్రహంతో కలిసి ఉంటుంది. అది లగ్నానికి సంబంధం వచ్చినప్పుడు వాళ్ళకి రెండు ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి. అంటే ఒక ఒక ఆత్మ సంబంధించిన ఎక్స్పీరియన్స్ వాళ్ళకి కలుగుతుంది, దైవ సంబంధించిన ఎక్స్పీరియన్స్ వాళ్ళకి కలుగుతుంది. ఇది నేను ఏదో ఒక జాతకం చూసి చెప్తున్న అంశం కాదు, కొన్ని వందల వేల జాతకాలు రీసెర్చ్ చేసి చెప్తుంది.
ఆబ్వియస్లీ yeah
నేను వాళ్ళని కొంతమందికి ఇట్లా కాంబినేషన్స్ ఉన్నప్పుడు వాళ్ళని అడిగేవాడిని, ఏమంటే మీకు సంథింగ్ ఇట్లా దైవ సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఏమైనా అయ్యాయా, భగవత్ ఇట్లా సోల్ రిలేటెడ్ అయ్యాయా అన్నప్పుడు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కటి వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ చెప్పడం.
reveal చేయడం. యా
ఒక ఊర్లో ఇంకా ఇది చాలా చిన్నది, ఒక ఊర్లో అయితే ఒక ఆవిడ కాల్చుకొని చచ్చిపోతే ఆ ఊర్లో చాలా మందికి ఆవిడ మాట్లాడింది,
బాబోయ్,
చాలా మందితో ఆవిడ మాట్లాడింది.
అమ్మో, భయం భయానకంగా అనిపిస్తుంది సార్.
అయితే ఇక్కడ ఏంటంటే మనం ఇదేదో దెయ్యాలు భూతాలు అనే కాన్సెప్ట్ కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి నేను చెప్పేది.
Right sir, right
దెయ్యము భూతము భయపడ్డం ఇది కాదు, soul అనేటువంటిది.
sir, on that note sir, correct sir,
ఇది నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇది చాలా ముఖ్యమైన విషయం అండి. సోల్ అనేటువంటిది ఉంది, పాపము పుణ్యము అనుభవిస్తుంది సోలు, మనము ధర్మంగా ఉండాలి. ఇది చెప్పడానికి నేను యాక్చువల్గా ఈ వీడియో మీకు, ఈ ఆడియో మీకు చూపించడానికి కారణం ఏంటంటే, అయ్యా నెక్స్ట్ జన్మ లేదనుకోకు, సోల్ అనేటువంటిది ఒకటి ఉంది, అది మళ్ళీ ప్రయాణం చేస్తుంది, నెక్స్ట్ జన్మ అనేటువంటిది ఉంది, నువ్వు ఇక్కడ ధర్మంగా ఉంటే నీకు నెక్స్ట్ జన్మ బాగుంటుంది.
డెఫినెట్లీ రైట్. అసలు ఈ సోల్ మనల్ని ఎందుకు హర్ట్ చేస్తుంది సార్? ఇప్పుడు ఆవిడకి ఏ సంబంధం ఉందో మనకు చెప్పలేం.
యా ఎగ్జాక్ట్లీ.
ఆ సోల్ తో ఖచ్చితంగా ఏదో కనెక్ట్ ఉంది కాబట్టే మేము వెళ్ళిపోతున్నాం, మళ్ళీ మిమ్మల్ని చూడమని ఎందుకు హర్ట్ చేస్తుంది?
అందులో ఒక సోల్ ఏమో ఆవిడ ఆడుకుంటున్న ప్రదేశంలో ఒక పిశాచం, అది యాక్చువల్లీ పిశాచాలు అంటారు. అంటే ఈ ఈ సంస్కారాలు ఈ సంస్కారాలు సరిగ్గా చేయకపోతే పిశాచంగా మారిపోతుంది ఆ ఆత్మ.
అవి హర్ట్ చేస్తాయి, అది హర్ట్ చేస్తుందా?
అది అది పిశాచ జన్మ ఎత్తేది ఉంటుందండి, మనకి శాస్త్రాల్లో ఉంది పిశాచ జన్మ అంటారు. పిశాచ జన్మనెత్తి పిశాచ జన్మ అనుభవించిన తర్వాత మళ్ళీ ఇంకో జన్మలోకి వెళ్తాడు మనిషి. అలా పిశాచంగా ఉన్నప్పుడు మనకి శాస్త్రాల్లో చెప్తుంది ఏమిటంటే, అయ్యా స్త్రీలు సాయంత్రం తర్వాత ఇలా వదిలేసుకోకండి జుట్టు, సాయంత్రం సాయంత్రం వరకు మీరు హ్యాపీగా అందంగా ఉండాలి కాబట్టి ఫ్రీ హెయిర్ పెట్టుకుంటారు, తప్పేం లేదు. బట్ ఆఫ్టర్ ఈవినింగ్ తర్వాత మాత్రం కంపల్సరీ నాట్ జుట్టు కట్టుకోండి.
జుట్టు ముడి
ఎందుకంటే పిశాచం స్త్రీ శరీరంలోకి జుట్టు ద్వారా వస్తుందట, ఫ్రీ హెయిర్ ద్వారా వస్తుందట. అందుకే చూడండి ఇవాళ రేపు కొంతమంది ఆడపిల్లలు ఒక రకంగా ప్రవర్తిస్తుంటారు చూసారా, వాళ్ళకి ఎంటర్ అయి ఉంటుందమ్మా. ఇది చూడ్డానికి వినడానికి మూఢనమ్మకంగాను కొట్టిపడేసే విధంగాను ఆ ఎవడు చూసాడని. అందుకే చూడండి కొంతమంది ఇళ్లలో ఒక్క వ్యక్తికి మాత్రం ఆ ఫీల్ తెలుస్తుంది, మిగతా వాళ్ళకి అర్థం కాదు.
వాళ్ళు నమ్మరు కూడా, ఏ నీ బొంద అని తిడుతుంటారు.
నమ్మరు, ఏమీ లేదు నీ భ్రమ నీ భ్రమ అంటూ ఉంటారు. Because ఆఫ్ ఆ వ్యక్తికి ఆ కాంబినేషన్ ఉంది.
అవును పాపం.
ఇది నేను దెయ్యాల భూతాల కాంబినేషన్లో చెప్పట్లేదు, సోల్ సోలు లేదా పిశాచం నెగటివ్ ఎనర్జీ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను.
చెప్పండి.
ఇది మనము అంటే ఇది ఎందుకు పర్టికులర్గా చెప్తున్నానంటే ఇదేదో దీన్ని పెట్టుకొని కూడా కొంతమంది లక్షల వ్యాపారం చేస్తారు. మేము నేను మీకు వదిలిపిస్తాము, మేము మీకు వదిలిస్తాము, మీరు లక్షలు తీసుకురా రెండు లక్షలు తీసుకురా, అంత పెట్టాల్సిన పని లేదంటా నేను.
ఎక్స్ప్లాయిట్ చేస్తాం, ఎక్స్ప్లాయిట్. మరి ఎలా బయటపడాలి?
ఎస్, ఇది చెప్పడానికే. అంటే ఎందుకంటే అమ్మా ఇది ఉంది అని కొంతమంది ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు, మిగతా వాళ్ళు అర్థం చేసుకోవట్లేదని బాధపడుతుంటారు.
కరెక్ట్.
దీన్ని వదిలించుకోవడానికి వేరే దగ్గర వెళ్ళి లక్షలు పోగొట్టుకుంటారు.
అవును.
అలా ఏమీ చేయకుండా చక్కగా ఆంజనేయ స్వామి మంత్రం చేసుకోవచ్చు, నరసింహస్వామి కరావలంబ స్తోత్రం చేసుకోవచ్చు, దుర్గానామాన్ని చేసుకోవచ్చు, ఓం దుమ్ దుర్గాయ నమః అని. ఇంట్లో చక్కగా సాంబ్రాణి లేకపోతే గుగ్గిలం వేయొచ్చు. ఇంట్లో లలిత కానీ విష్ణు సహస్రనామాలు కానీ నిత్యం మోగుతూ ఉంటే వాళ్ళ జోలికి రాదు.
సార్ మిమ్మల్ని కాంట్రడిక్ట్ చేయడం అస్సలు నా ఉద్దేశం కాదు, అయినప్పటికీ నాకు ఒక కాలర్ నాకు చెప్పారు, ఇది చెప్పి కూడా సుమారుగా one and half year back చెప్పారు నాకు.
యా, వెరీ గుడ్.
ఆ ఆంజనేయ స్వామి గుడిలో కూడా నాకు ఆ నెగటివ్ ఎనర్జీ కనపడుతుంది.
అతనికి ఎక్కువ ఎక్కువ ఉంది ఆ కాంబినేషన్. అంటే వాళ్ళ జన్మజాతకంలో సన్ సన్ బాగా పాడైపోయి, సన్ బలంగా లేకపోయినా తొందరగా వీళ్ళకి కనెక్ట్ అవుతాయి.
యా,
సన్ బాగా డెబిలిటేట్ అయిపోయి సాటర్న్ అండ్ రాహు ప్రభావం బాగా పాడే వాళ్ళకి లగ్నానికి కనెక్టివిటీ వస్తే వాళ్ళకి మీకు ఇంకా మీరు ఇంకా ఆంజనేయ స్వామి అన్నారు కదా, నేనైతే ఒక సోల్ ఒక ఒంటి మీదకి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి దండకం చదవడం చూశాను. ఇంకేమంటారు?
అయ్యో బాబోయ్,
<laughs> అదొక బ్రాహ్మణ్ సోల్
చదువుతోంది అది.
చదువుతుంది.
అమ్మా ఏడవలేక నవ్వడమే ఇది.
అయితే అయితే ఎలాగంటే మళ్ళీ వీళ్ళు దానికి మళ్ళీ మళ్ళీ వీళ్ళు దానికి సంబంధించిన అప్పుడు పితృదేవతలను, అందుకే పితృదేవతలు ఎందుకు చేయాలంటే పితృదేవతలను వాళ్ళు పిలిచారు అప్పుడు.
అమ్మ బాబోయ్, ఇంకెలాగా పంపించడం ఎలా?
అంటే పితృదేవతల్ని తలుచుకున్నారు. పిలవడం అంటే ఇన్ సెన్స్ ఏమిటి, మీరు మీకు ఇవి చేస్తుంటే మీరు ఇట్లాంటివి కూడా చేయలేరు అనగా నెక్స్ట్ డే నుంచి తగ్గిపోయింది అమ్మాయికి.
దెయ్యమే ఆంజనేయ స్వామి దండకం చదివింది.
చదివింది సీరియస్గా.
అమ్మ బాబోయ్.
అంటే ఏమిటి, ఆవిడ పాస్ట్ లైఫ్లో ఒక సద్బ్రాహ్మణురాలు అమ్మాయి, బావిలో పడి చనిపోయింది. ఈవిడ ఆ ఊరెళ్ళి వచ్చినప్పుడు పట్టుకుంది, ఆ సోల్ కనెక్ట్ అయింది.
కనెక్ట్ అయింది,
ఇంటికి వచ్చినప్పటి నుంచి వీళ్ళు అంత పద్ధతిగా ఏమి ఉండరు. ఆమె ప్రవర్తనలో ఏమైందంటే, నేను మడిలో ఉన్నాను, లోపల నుంచి అది తీసుకొచ్చి ఇవ్వండి, ఇట్లాంటివన్నీ యాక్ట్ చేస్తుంటే వీళ్ళకి అర్థం కాలేదు, ఇదేమిటి కొత్తగా, ఇదేంటి తేడాగా ఉంది, ఇలా ఎప్పుడు ప్రవర్తించదే ఈ అమ్మాయి అనుకుంటూ ఉన్నారు.
తేడాగా ఉంది. ఈసారి నాన్ బ్రాహ్మణ్ గా పుట్టింది. నాన్ బ్రాహ్మణ్ అయినా అమ్మాయి?
ఈ అమ్మాయి నాన్ బ్రాహ్మణు, Brahmin soul వచ్చి కనెక్ట్ అయింది, ఇట్లా ప్రవర్తించింది.
ఈ అమ్మాయి non Brahmin, Brahmin. Yeah, got it got it.
ప్రవర్తిస్తున్నప్పుడు ఇవి ఈ ఏంది ఇలా ఈ అమ్మాయి ఎందుకు ఇలా అవుతుంది అని అనుకున్నారు.
విచిత్రంగా అనిపిస్తుంది. <laughs>
తర్వాత తర్వాత వాళ్ళలో వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళకి కొంచెం ఇట్లాంటి ఐడియాస్ ఉన్నాయి. పట్టుకుంటే అప్పుడు చెప్పింది, నేను పలానా దగ్గర నుంచి వచ్చాను, నేను ఒకరిని ప్రేమించాను, బట్ నాకు ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, చచ్చిపోయాను, ఇట్లా అయినా మొత్తం చెప్పింది. అప్పుడు వాళ్ళు ఆ ఊర్లో కొన్ని కొన్ని ఉంటాయి చాలా, దాని పరంగా కొంచెం పెద్దవాళ్ళని ఇచ్చేసుకోవడం చేసినప్పుడు అది gone.
Change change so end of the day నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటి అంటే ఖచ్చితంగా పితృకార్యాలు చెయ్యాలి.
చేయాలి. ఎగ్స్ ఎగ్స్ ఎగ్జాక్ట్లీ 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 ఈ వీడియో ద్వారా నేను చెప్పేది ఒకటేనండి, మీరు దయ్యాలు భూతాలు అనే కాన్సెప్ట్ కాదు.
ఒకసారి చనిపోయిన తర్వాత సంస్కరణలు ఖచ్చితంగా చేయాలి, సంస్కారాలు ఖచ్చితంగా అన్నారు.
నేను ఈ వీడియో చేయడానికి ఇప్పుడు మేడం గారు అడిగినా సరే నేను ఈ ఫోన్ కాల్ కానీ నేను చెప్పడానికి కారణం ఏంటంటే, దయ్యాలు భూతాలు అనే కాన్సెప్ట్లో ఏదో లక్ష లక్షలు పోగొట్టుకోవడం కాదు. మీరు ఫస్ట్ మీ జాతక చక్రంలో ఉదాహరణకి శని రాహు కాంబినేషన్స్ పాడైతే ఆ ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటాయి. ఆ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటంటే, పేదవాళ్ళకి ఏదైనా పంచడం కానీ, లేకపోతే శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయడం కానీ, రెగ్యులర్గా ఆంజనేయ స్వామి లేదా స్కందుడి యొక్క ఆరాధన చేయడం కానీ చేస్తున్నప్పుడు ఆ ఎనర్జీ అనేటువంటి తగ్గుతుంది. ఒకటి, ఇంట్లో కాస్త నీట్గా ఉంచుకోవడం, సాంబ్రాణి వేయడం, కాస్త సాయంత్రం పూట స్త్రీలు పర్టికులర్గా మొత్తం ఫ్రీ హెయిర్ కాకుండా కొంచెం ముడేసుకొని తిరగడం సాయంత్రం పూట, పగలంతా కూడా ఏం కాదని చెప్తుంది శాస్త్రం. ఇట్లాంటివి చెప్పింది. అందులో నేను పాతకాలం వాళ్ళది ఒకటి వినేవాడిని, ఎగ్జాక్ట్లీ పన్నెండు గంటల మధ్యాహ్నం బయటికి వెళ్ళకూడదు అనేవారు వాళ్ళు. ఎగ్జాక్ట్లీ మిట్ట మధ్యాహ్నం బయటికి వెళ్ళకరా అనేవారు. Because of అప్పుడు అప్పుడు కూడా సంథింగ్ అట్లాంటి ఎనర్జీస్ ఏవో కనెక్ట్ అవుతాయంట.
ఉంటాయి. ఓకే, జాగ్రత్తగా ఉండాలి.
యాక్చువల్గా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇక్కడ ఏంటంటే, నేను కొన్ని వందల వేల జాతకాలు నేను రీసెర్చ్ చేసి చెప్తుంది ఏంటంటే, పర్టికులర్గా నేను కొంతమంది ఇళ్లలో ఒకడికి ఎక్స్పీరియన్స్ అవుతుంది, మిగతా నలుగురికి అవ్వదు. వీళ్ళు నలుగురేమో వాదిస్తూ ఉంటారు, నీకు ఏం లేదు నీ మొహం అది ఇది అని.
అది ఇంకా టార్చర్ సార్,
వీడికేమో ఒరే బాబు నాకు తెలుస్తుంది, వీడికి తెలియట్లేదు బాధపడుతూ ఉంటారు.
టార్చర్ అది.
ఎందుకు అంటే వీళ్ళ లగ్నం is weak, అందుకని ఆ ఎనర్జీ కనెక్ట్ అవుతుంది. ఇదే విధంగా దేవతా సంబంధించిన ఎనర్జీ కనెక్ట్ అవుతుంది, కొంతమందికి ఎక్స్పీరియన్స్ అవుతుంటాయి. So depend on planetary combinations.
Right,
So దీనికి ఒకటే మందు, చండీ వినడం కానీ, పారాయణం కానీ, దుర్గ కానీ, ఆంజనేయ స్వామిని ఈ ఈ సంబంధించిన ఎక్కువగా చేస్తూ ఉండాలి.
బ్యూటిఫుల్ సార్, చాలా అద్భుతమైన టాపిక్.
Yeah
ఈ సందర్భంలో ఒక చిన్న మనవి, ఒకవేళ ఇప్పుడు సార్ చెప్పినట్టుగానే ఇంట్లో ఎవరైనా ఒకరు ఎక్స్పీరియన్స్ చేస్తూ మిగతా వాళ్ళు ఒకవేళ కొట్టిపారేసే పరిస్థితి ఉంటే మాత్రం దయచేసి వాళ్ళని, అంతే కదా sir, ఏదో ఒకటి చెయ్యాలి కదా, వదిలేయద్దు దయచేసి.
exactly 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 వదిలేదు వదిలేదు exactly.
అచ్చా, చాలా మంచి episode, useful episode, definite గా మన వాళ్ళకి ఉపయోగపడ పడుతుందని అనుకుంటున్నాను నేను.
Yeah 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 yeah
anyways, అన్నిటికీ ఆన్సర్ ఆంజనేయ స్వామి, ఆయనను పట్టుకుందాం.
yeah yeah శ్రీమాత్రే నమః.
Right sir, thank you sir, నమస్తే.